హలో, ఇప్పుడు మనం మంగళగిరి సఖీలో ఉన్నామండి. రెగ్యులర్గా మంగళగిరి సఖీకి మనం వస్తూ ఉంటాము. మనకి బాక్స్లు వచ్చాయి, మీడియం సైజ్ బాక్సెస్ వచ్చేసి దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు చీర ఇది, హ్యాండ్లూమ్. ఇది మళ్ళీ పెయింటింగ్ కదా, ఒక హ్యాండ్ పెయింటింగ్, కొంచెం ట్రెండీగా ఉంది ఇది.
ప్యూర్ మీద హ్యాండ్ పెయింట్,
సో ఇందులో కూడా మీరు బార్డర్స్ చూసారా, ఇదేమో గోల్డ్, ఇది సిల్వర్ వచ్చింది.
గ్యాప్ బార్డర్ ఇచ్చి కంచి స్టైల్. అవును. అవును.
ప్యూర్ కాటన్ అనమాట. అసలు దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి, చాలా తిక్కుగా ఉంది మెటీరియల్ అయితే. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ మనం షాప్లోకి ఎంటర్ అవ్వగానే కంప్లీట్ మ్యాచింగ్ ఉంటుంది. అక్కడ మీకు బ్లౌజ్ లైనింగ్ దగ్గర నుండి డైలీ వేసుకునే కుర్తీస్ అయినా, కుర్తాస్ అయినా, చిన్న పిల్లలకైనా, మన పార్టీ వేర్కైనా ఏవైనా సరే ఫ్యాబ్రిక్స్ కింద ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో మనకి పట్టు చీరలు ఉంటాయి, అలాగే డైలీ పర్పస్ శారీస్ ఉంటాయి అన్నమాట. పెట్టుబడులకు కావాలి అన్న శారీస్ అయినా సరే ఏవైనా సరే మనకి 280 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి కంచి పట్టు చీరలు మనకి 40-50 వేల రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఇది సెకండ్ ఫ్లోరు. ఇక్కడైతే మనకి కంప్లీట్గా మంగళగిరికి సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయండి. ప్లెయిన్ శారీస్ దగ్గర నుండి ప్యూర్ పట్టు చీరల వరకు అన్ని మంగళగిరి ఫ్యాబ్రిక్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మంగళగిరి శారీస్ ఇక్కడ ఉంటాయి, మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అండ్ ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, కాటన్ శారీస్ కూడా ఇక్కడ ఉంటాయి. అండ్ పద్మక్క రెడీగా ఉన్నారు మనతో వీడియో చేయడానికి. అక్క హాయ్.
హాయ్.
సో ఈసారి మనది ఏంటి అంటే మంగళగిరిలో పట్టు ఇంకా పవర్లూమ్ హ్యాండ్లూమ్ రెండు చూడబోతున్నాం. ఎందుకంటే వచ్చేవన్నీ ఇప్పుడు పండగలే కాబట్టి కొన్ని పెట్టుబడులకు కావాలి అంటే పవర్లూమ్ శారీస్. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే నేను నించొని మీకు చూపిస్తాను. ఓపెన్ చేద్దామని ఇలా సింగిల్ పళ్ళు పెట్టుకున్నా. ఫస్ట్ థింగ్ ఇదంతా మనకి పెయింటింగ్ వచ్చిందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కంప్లీట్గా ఇలా.
దాని మీద ఇంకా క్వాలిటీ కూడా ఉంది.
ఇది స్టార్టింగ్ అన్నమాట. ఇది నిజాం బార్డర్ అంటారు. ఇందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్స్ వచ్చాయి. నేను కట్టుకున్న శారీ 3670 రూపీస్ అలా పడుతుంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, అసలు ఇలా కట్టిన చీర అలా ఉంటుందన్నమాట. ఇది అసలు ఎప్పటికీ ఫ్యాషన్ అయితే పోదు. ప్లేన్ కట్టుకున్నాం కొన్ని రోజులు, కొన్ని రోజులు డబల్ బార్డర్ కట్టుకున్నాం, కొన్ని రోజులు థ్రెడ్ వర్క్ కట్టుకున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ పెయింటింగ్స్కి వచ్చామన్నమాట. సో కూర్చొని ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అక్క. నేనైతే ఇందులో బ్లూ ఎక్కువ డామినేట్ అవుతుందని చెప్పేసి బ్లూ ప్లేన్ వేసుకున్నాను. మంచి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది లైట్ లావెండర్కి పెయింటింగ్. మళ్ళీ నేను కట్టుకున్న శారీకి దీనికి డిఫరెన్స్ వచ్చింది.
కలర్స్ ఉంటాయి ప్రతి దాంట్లో.
దీనికి బ్లౌజ్ ఇలాగే రన్నింగ్ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇందులో కూడా అమ్మ మనకి యాక్చువల్గా ఇది 3695 ప్రైస్ వచ్చి, అంటే 3700 పడుతుంది. ఇందులో మనకి 8000 వరకు ఉన్నాయి.
8000 వరకు ఉన్నాయి.
8000 వరకు ఉన్నాయి.
ఇందులో కొన్ని కలర్స్ తీయించాను చూడండి. కాస్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 3695 రూపీస్ అండి. దేనికి అదే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అసలు. పెయింటింగ్లో చాలా చాలా బాగుంది.
కొన్ని కలర్స్ అయితే ఇక్కడ వేసాము, ఇంకా చాలా ఉన్నాయి. శాంపిల్కి వేసిన కలర్స్ ఇవి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం అక్క. నెక్స్ట్ కలెక్షన్ ఇది పెట్టారు కదా అక్క, నేను లాస్ట్ టైం పింక్ కట్టుకున్నాను కదా, అసలు ఎలా ఉండింది?
అసలు అంటే ఇంకా మనం ఎక్కడని వెతికల్లా తీసుకొచ్చి అమ్మేసాము. ఇది ఎందుకన్నా మరి ఇంత ట్రెడిషనల్ కలర్స్ అయినా మరి ఇలా ఎందుకని అంటే మీరు ఏది కట్టుకుంటే అది అమ్ముతాం అనమాట మేము.
పింక్ మొత్తం ఒక్కసారి మీరు అక్కడ చూడండి, ఆ ర్యాక్ మొత్తం ఓన్లీ ఎల్లో అండ్ గ్రీన్ మిగిలాయి, కానీ
ఈ లెవెల్ మీద ఇంకా గ్రీన్లు ఉన్నాయి, ఎల్లోలు ఉన్నాయండి.
ఒక్క పింక్ లేదు.
ఒక పింక్ లేదు, ఒక్క పింక్ కూడా లేదు.
కానీ నిజానికి గంధం కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది గంధం కలర్ చూడండి. అండ్ గ్రీన్, గ్రీన్ ఇంకా ఎవర్ గ్రీన్ పింక్.
అసలు యాక్చువల్గా నేనేమనుకున్నానంటే పింక్ ఎవరన్నా యంగ్స్టర్స్ అలా ఇష్టపడిన వాళ్ళు తీసుకుంటే ఇవి ట్రెడిషనల్ కలర్స్ కదా, ఇప్పుడు పూజలు అవి కూడా ఉన్నాయి కదా, ఇవే ఉండవేమో అనుకున్నాను నేను. ఆఖరికి నేను తీసుకుని అక్కడ పెట్టుకుంటే అది కూడా పట్టుకుపోయారు.
నేను కూడా ఒకటి తీసుకున్న పింక్ కలర్ చాలా బాగుండే, కానీ ఈ గంధం కలర్ ఈ కలర్ దేనికి అదే చాలా బాగుంది. 2500 అండి. మంచి ట్రెడిషనల్ శారీ, బ్రాహ్మణ్ లుక్ వచ్చే శారీ అన్నమాట. ఈ కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకోండి. 2500. పింక్ ఉన్న వాళ్ళకి కలర్ సజెషన్ అనమాట. అక్క ఒకసారి చూడు అటు అంటే నేను చూసి నాకు ఫుల్ నవ్వు వచ్చింది. అక్క ఇది నెక్స్ట్, ఇది హ్యాండ్లూమా?
ఎందుకంటే సీరియస్గా స్టార్ట్ చేసి కామెడీ అయిపోయింది మళ్ళీ మధ్యలో.
ఇది పవర్ లూమ్ శారీ అని తెలుస్తుంది అక్క. ఇందాక నుండి ఈ ఫీల్డ్ లో ఉన్నాను కదా నేను.
ఎందుకు తీసానంటే యాక్చువల్గా ఇది హ్యాండ్లూమే, కానీ ఒకసారి ఎందుకు ఈ చార్ట్ ఇద్దాం అనిపించింది. ఈ ప్రింట్ హ్యాండ్లూమ్ మీద వేయాలంటే కష్టం అనమాట, అంటే బబ్లింగ్ అయిపోతుంది అంత పెయింట్ దగ్గరికి వేయాలంటే. సో ఇది మనం ఇంకా తయారు చేస్తుందని కూడా పవర్ లూమ్ ప్రొజెక్ట్ చేసేసి ఈ సన్న ప్రింట్స్ ఇచ్చాం. అంటే ఎప్పుడు మనం పెద్ద పెద్ద ఫ్లోరల్స్ అలానే చేస్తున్నాం కదా, ఎంబ్రాయిడరీ చేసినా అలా చేసినా ఇవి చాలా రిచ్ లుక్ వస్తాయి, మంచిగా ఉంటుంది. కానీ చాలా ఇందులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది మనకు, మాన్యువల్ కస్టమర్ కూడా పెట్టుబడులకి అవి బాగుంటాయని ఇప్పుడు మనం తీసాం.
ఇది ఎంత పడుతుంది అక్క?
ఇది మీకు 2,200 పడుతుంది. 200 ఇందులో వేసాను ఒక 5-6 కలర్స్, మెయిన్ కలర్స్ చూస్తున్నాం.
ఇందులో కలర్స్ తీయండి. ఉన్నాయి. 2500 అంటే పెయింటింగ్ ఇది అనమాట.
200, 300 అలా ఉంటాయి అన్నమాట. 2, 3 అట్లా ఉంటాయి. మీకు ఒక్కొక్కటి డిజైన్ కూడా మార్పు ఉంటుందండి.
ఇది అయిపోయాక పెట్టిస్తాను పాప. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, కట్టుకుంటే మటుకి బాగుంటుంది. ఇందాక చూపించిన పెయింటింగ్లో ఇప్పుడు మళ్ళీ డిజైన్ మారిందండి. ఇందులో కూడా మీకు చాలా కలర్స్, ఇందాక చూపించినట్టుగానే చాలా కలర్స్ ఉంటాయి. ఇదొక డిజైన్ అయితే ఇంకొక డిజైన్ ఇది. ఇవి మటుకి మేము డైరెక్ట్గా మీకు చెప్పేస్తున్నాం, ఇవన్నీ మీకు పవర్ లూమ్లోనే వస్తాయి. అండ్ క్వాలిటీ అయితే బాగుంటుంది. దీనికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, ప్రింట్ వస్తుంది. ఇది చాలా బాగుంది చూడండి, డార్క్ బ్లూ మీద మనకి
యాక్చువల్గా అదొక ఫ్లవర్, ఇదొక ఫ్లవర్, బ్లూ లేంటి రెండు వేసాను అనుకుంటా, ఫ్లవర్ మోడిఫికేషన్ అని వేసాను.
ఇదొక ఫ్లవర్, ఇది బ్లౌజ్.
అందులోనే ఇది ఒకటి.
ఇందులో ఇది లైట్ కలర్. దీనికి ఎలా వస్తుందంటే బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట, కాంట్రాస్ట్.
మంచి రేంజ్లో మీకు హ్యాండ్లూమ్. ఇప్పుడు మీరు మా స్వప్నం చెప్తూ చూడండి ఎట్లా ఉంది నాన్న, ఇది పవర్ లూమ్లా ఉందా?
బాగుంది, పవర్ లూమ్ లా లేదు, అంటే మరీ జారిపోతున్నట్లేదు.
మొన్న మనం 2495 పింక్ 3 కలర్స్ వేసినలా లేదు ఇది.
అవును, ఇలా ఉంది క్వాలిటీ.
అదిగోండి అలా ఉంది. ఇందులో ఇట్లా రకరకాల ప్రింట్స్ వస్తాయి.
ఇది ప్రింట్ డిఫరెంట్గా ఉంది కదా అక్క ఇది?
పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు అనమాట.
అవును,
బాగుంది బాక్సులు బాక్సులు.
దీని మీద ఇట్లా వచ్చింది బ్లౌజ్.
ఇప్పుడు మళ్ళీ మనం ప్యూర్కి వచ్చేస్తామమ్మా.
Pure Mangalagiri handloom sari.
Pure మనం ఇప్పుడు వెంకటగిరి అంటున్నాం కదా, ఆ థ్రెడ్ తీసుకొచ్చి ఇక్కడ మంగళగిరి మీద వేసాము.
కానీ ఇది మామూలు షాప్లో దీన్ని వెంకటగిరి అని చెప్పి అమ్మేస్తున్నారు అక్క.
నేను చెప్తున్నాను అందుకే మనకు ఇప్పుడు అందరూ మనల్ని ఐడెంటిఫై చేయవసరం, మన ఐడెంటిఫికేషన్ మనకుండి మన పాత కస్టమర్ నిలబడ్డారు అంటే మన ఐటెం బాగుంది అని అర్థం.
అవును
అదొక్కటే మనకి, మనం చెప్పుకోవడం కాదు. మిమ్మల్ని అయినా అంటారు, నన్నైనా అంటారు, వీళ్ళు కాబట్టి వీళ్ళు చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటారని. ఇవాళ మనం అంత యాడింగ్ మార్కెటింగ్ ఎంత తక్కువ చేస్తాం మంగళగిరి నుంచి వీడియోస్ కానీ అని తెలుసు అందరికీ. కానీ ఏది చెప్తామో నాకు ఆ రిపీటెడ్ కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మీ షూట్ చూసి వచ్చేవాళ్ళు, అలా అలవాటు పడిపోయి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మన దగ్గర అనుకోకుండా ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు.
అవును. హాయ్ కమ్, మన వీడియోస్ చూస్తుంది అనుకుంటా, జస్ట్ వచ్చి హాయ్ చెప్తుంది చిన్న అమ్మాయి. అంటే వెళ్ళిపోయింది.
ఎంత ఎగ్జైటింగ్ వచ్చిందో పాప, సిగ్గుపడిపోయింది మళ్ళీ.
కమ్ హాయ్ చెప్దాం మన వాళ్ళందరి. కమ్,
దా నువ్వు కూడా దీంట్లో కనబడతావురా నాన్న.
నేను ఎక్కడో చూసాను తినేనా అనే టైప్లో వచ్చింది నన్ను చూడటానికి. అక్క దీని కాస్ట్ ఎంత పడుతుంది అక్క?
ఇవి వచ్చేసి మీకు మనకు 4 అరౌండ్ ఉంటాయమ్మా. 3695, 3695 నుంచి ఇవి 4995 వరకు ఉన్నాయి వీటి.
3600 3700 అనుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయి అక్క వేసారు చూడండి. ఇదేమో లైన్స్ లో వచ్చింది కదా, ఇది ప్లేన్ వచ్చింది.
ఇది ప్లెయిన్
సేమ్ కాస్ట్ ఉంటుంది అక్క.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. పళ్ళు మాత్రం ఇలానే వస్తుంది.
ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది.
మంగళగిరి మార్క్, మంగళగిరి మార్క్ కదా ఇది, అది అలానే వస్తుంది.
సేమ్ ఇందులోనే మీకు లంగాలు కావాలి అన్న డ్రెస్సెస్ కావాలన్నా సేమ్ ఉంటాయి.
మంచిగా సెట్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి ఇలా డ్రెస్ మెటీరియల్ కూడా మనకు వస్తుంది అనమాట. ఇది టాప్ బాటమ్ దుపట్టా వచ్చేస్తుంది మనకి. ఇది టాప్ అనమాట కంప్లీట్గా. ఇది మనకి హ్యాండ్లూమ్లో వస్తుంది టాప్, దుపట్టా, ఇది బాటమ్. ఇది కూడా మనకి పట్టే వచ్చింది చూడండి, ఇది కాటన్ కాదు, ఇది కూడా పట్టే.
మంచి ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది.
అండ్ ఇదిగోండి ఇప్పుడు సేమ్ చీరలాగా నేను ఏదో కనిపించింది తీపిచ్చాను, కానీ సేమ్ యాజ్ it is కావాలన్నా మీకు ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. అక్క దగ్గర ఉన్నవి డిజిటల్ దుపట్టాస్ అనమాట ఇవి.
ఇట్లా మీరు ప్లెయిన్ చక్కగా మంచి లోపల క్రేప్ అది కాటన్ వేయించేసుకొని మంచి గేర్ పెట్టించుకొని ఇట్లా కలంకారీ దుపట్టాస్ కూడా ప్లాన్ చేయొచ్చండి.
సేమ్ ఇట్లానే డిజిటల్లో శారీస్ కూడా వస్తాయండి, అవి కూడా చాలా బాగుంటాయి.
అవును.
పైన ఉన్నవన్నీ డిజిటల్ శారీస్ అనమాట. ఆల్రెడీ వీడియోస్లో చాలాసార్లు చూపించామని ఇప్పుడు చూపించట్లేదు. జస్ట్ ఈ శారీ చూస్తే నాకు గుర్తొచ్చింది అనమాట. సేమ్ శారీ లానే మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలి అన్నా లేకపోతే లంగాలు కావాలన్నా ఉంటాయండి. సో నెక్స్ట్ ఇది 4200 అక్క. 4200లో మనకి బాక్స్లు వచ్చాయి, మీడియం సైజ్ బాక్సెస్ వచ్చేసి. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు చీర ఇది, హ్యాండ్లూమ్.
అవును, హ్యాండ్లూమ్.
అందులో మళ్ళీ ఇంకొక కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ కూడా అట్లా ప్లెయిన్ గీతలు ఇస్తాడు.
అక్క అయితే ఏకంగా వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా మంగళగిరి చీరలే, ఇవే చీరలు పెట్టుబడులకు కూడా ఖచ్చితంగా నో డౌట్గా కట్టుకుంటారు కదా.
పెట్టుబడులు. అవును, బాగా తీసాం. హ్యాండ్లూమే కదా, బాగా ఇంట్రెస్ట్ తీస్తారు.
నేను మిమ్మల్ని మంగళగిరి చీరలో తప్ప వేరే చీరలు ఇప్పటి వరకు చూడలేదు. నాకు ఆల్మోస్ట్ 2 years పరిచయం మన ఇద్దరిది. ఇదిగోండి.
ఇప్పుడు కొత్తగా రన్ అవుతుందమ్మా హ్యాండ్లూమ్లో ఇది. మనకి కంచి స్టైలు, వెంకటగిరి స్టైలు, వెంకటగిరిలో ఇట్లా వచ్చి పళ్ళులు ఉంటాయి. ఇదే మన వెంకటగిరి ఉంది, మంగళగిరిలో కూడా ఉంది. ఇవాళ ఏంటంటే డిజైనింగ్ చేయడం తెలిసింది డాబీలు మగ్గం మీద. సో దేని మోడల్ అయినా మనం దించగలుగుతున్నాం అనమాట. ఇప్పుడు గంగా జమున బార్డర్స్ ఇంతకుముందు గద్వాల్లో అట్లా వచ్చాయి మనకి ప్యూర్లో, ఇప్పుడు అన్నిట్లో వస్తున్నాయి.
మంగళగిరిలో కూడా
కంచి కాటన్లో వస్తున్నాయి, మంగళగిరిలో వస్తున్నాయి, ఎందులో అయినా వస్తున్నాయి మీకు. గంగా జమున బార్డర్, అత్త కోడళ్ళ బార్డర్ కూడా అని అంటారు కొన్ని చోట్ల. అట్లానే ఇప్పుడు ఇవి కూడా అదే.
ఈ డిజైన్ చాలా బాగుంది మధ్య.
ఇందులో కొత్తగా ఇప్పుడు రన్ అవుతుంది ఈ డిజైన్, ఇట్లా బాక్సులు ఇలా సెట్ చేస్తే.
ఎంత పడవచ్చు అక్క ఇది?
ఇది వచ్చేసి మీకు 4995. ఇందులో ఇది ఒక మోడల్ మళ్ళీ ఇప్పుడు
సో ఇది ఒక మోడల్, కొంచెం ట్రెండీగా ఉంది ఇది. సో ఇందులో కూడా మీరు బార్డర్స్ చూసారా, ఇదేమో గోల్డ్, ఇది సిల్వర్ వచ్చింది.
గ్యాప్ బోర్డర్ ఇచ్చి కంచి స్టైల్. అవును అవును
ఇట్లా వేరియేషన్ కంప్లీట్ సిల్వర్లో అండ్ మీడియం కలర్లో కాపర్ కూడా ఇప్పుడు మంగళగిరిలో ఇస్తున్నారు.
అవును.
సో 5000 రూపీస్ శారీస్ ఇవన్నీ మనకి.
ఇది కూడా దానిది ప్యాస్టల్ షేడ్ వస్తుంది, డార్క్ షేడ్ వస్తుంది.
డార్క్ షర్ట్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్ అంటారు కదా కావ్య.
ఇవి ఆల్రెడీ చెక్స్ వేసాం, కానీ ఇంకా జనం వాంటింగ్ ఉన్నారు.
ఇందులో లాస్ట్ టైం నేను ఆరెంజ్ కట్టుకున్నా, చాలా మంది అడిగారు.
వాంటింగ్ ఉన్నారు, అయినా ట్రెండీగా ఉంటుంది మర్చిపోతారని చెప్పి గుర్తు చేయడానికి సాటిన్ బార్డర్ వస్తుంది లైట్గా.
నేను ఫస్ట్ టైము ఇందులో అక్క నాకు ఆరెంజ్ కలర్ శారీ ఇది కట్టుకోండి ఇది బాగుంటుంది అని అంటే, నేను అది ఏజ్డ్ వాళ్ళే కట్టుకుంటే బాగుంటుందేమో, మనకి సెట్ అవ్వదు, కంఫర్ట్ ఉండదు అనుకున్నాను. కానీ ఆల్మోస్ట్ నేను 3.5 hours వేసుకున్నా, అసలు ఎంత కంఫర్ట్ ఉంది. ఆ రోజు నా ఫొటోస్ కానీ నా వీడియోస్ కానీ ఎంత బాగా వచ్చాయో ఆరెంజ్ కలర్ శారీ.
అవును అవును.
ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, అసలు ఏజ్తో సంబంధం ఉండదు.
మోస్ట్లీ ఇయర్ ట్రెండింగ్ కలర్ కూడా అంటున్నారు మరి.
అవును ఆరెంజ్. ఇదిగోండి దీనికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
హ్యాండ్లూమ్లో ఏంటంటే ఇవి పాతవేగా అన్న ప్రశ్న ఉండదు, మనం తెలియని తనంతో వాడేసాం చేసాం అని అనుకోవటమే.
ఇది చూడండి అసలు కళ్ళనేతలు ఇది కట్టుకుంటే ఎంత బాగుండిందో.
కానీ
ఆ రోజు నేను తీసుకెళ్ళింది కూడా ఇది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇలా ఆరెంజ్లో పింక్ బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయి. అంటే ఇదేమో సింగిల్ కలర్, ఇలా డబల్ కలర్స్ వచ్చినవి కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మీరు పైన చూస్తే కనుక ఇవన్నీ మంగళగిరి శారీసే. ఇందులో రకరకాల శారీస్ ఉంటాయి. ఒక్క పింక్ కలర్లోనే ఎన్ని పింక్స్ ఉంటాయో, పింక్ వేరియేషన్స్ కానీ, గ్రీన్ వేరియేషన్స్ కానీ, బ్లూ వేరియేషన్స్ కానీ చాలా ఉంటాయి. శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాం. ఇవన్నీ మనకి 4500 5000లో వస్తుంది.
అందులోనే గ్రీన్,
ఇందులో గ్రీన్ చూడండి, లైట్ గ్రీన్. ఇది మళ్ళీ పెయింటింగ్ కదా, ఒక హ్యాండ్ పెయింటింగ్.
ప్యూర్ మీద హ్యాండ్ పెయింట్. ఇది దాదాపు మీకు 7,500 8 వరకు ఉంటుందమ్మా. ఇవి మీకు ప్యూర్కి వెళ్ళేటప్పటికి ప్యూర్ పెరిగే కొద్దీ వెయిట్ తగ్గుతుంది.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీద
బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది.
లైట్ వెయిట్.
బాగా లైట్ వెయిట్ వస్తుంది
ఇప్పుడు నేను కట్టుకుంది 3700 అండి. చూస్తే మీకు సేమ్ అనిపించవచ్చు, కానీ ఇందులో ప్యూరిటీ డిఫరెంట్.
అది.
అండ్ ఇది కూడా బాగుంది, ఇది కూడా ఫీల్ నాకు బాగుంది.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే, మేము ఇప్పుడు ఈ శారీస్ ఇలా ఉంటాయమ్మా, మేము 3000 తెచ్చాం, 2500 తీసుకొచ్చాం అంటారు. ఎవ్వరు ఎవరికి ఇవ్వరండి. అలా అని మేము ప్రైస్ ఎక్కువ చెప్పి అమ్మినందువల్ల ఒకసారి ఎవరో కొంతమందిలో ఒకళ్ళు వాళ్ళు తెలియంది ఏంటి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అన్నీ జరిగినట్టు శారీ షాప్స్ చాలా ఉంటాయి. కాదు, కాకపోతే ఏంటంటే మాన్యువల్గా వచ్చి లేదా మన స్టాక్ ఆన్లైన్ తీసుకున్న వాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పే ఫీల్ మళ్ళీ వాళ్ళే వస్తున్నారు, అవి తీసుకెళ్తే ఉండలేదు.
ఇది చాలా లైట్, దీనికన్నా చాలా లైట్గా ఉంది. ఇది కంప్లీట్ హ్యాండ్ పెయింటింగ్. ఇప్పుడు మళ్ళీ thread work.
Work full work. Mangalagiri blouse ఉండట్లేదు, మంగళగిరి శారీ మీద వర్క్ ఉండట్లేదు అనే దానికి ఇది నిదర్శనం అండి. ఎందుకంటే ఇంతకు ముందు మనం బూటీ స్టైల్ చేసాము, సింగిల్ ఫ్లవర్ స్టైల్ చేసాము వితౌట్ బార్డర్స్ మీద. ఇంత పెద్ద వర్క్ చూడండి, వర్క్ ఎలా ఉందో అట్లా అనమాట. ఇది కూడా మోస్ట్లీ మీకు 8000 వరకు పడుతుంది
నెక్స్ట్ లంగా ఓని సెట్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ లంగా ఓని అనమాట. ప్యూర్ జార్జెట్ ఫీల్ ఉంది అసలు ఇదైతే. ఇవి మనకి 6500 అలా పడతాయి. కంప్లీట్ లంగా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇందులోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ ఏమో కొంచెం ప్రింట్ మారుతుంది ఇలా.
అంతే.
కాంట్రాస్ట్లో ఎల్లో వచ్చింది. దుపట్టా మనకి ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో వేస్తే అమ్మాయిలకి ఫీలే అసలు మీకు తెలియాలి. కాంట్రాస్ట్లో బ్లౌజ్, లంగా, ఇది ఓని. ఓని మనకి 275 ఉంటుందండి, ఎందుకంటే మొత్తం చుట్టాలి కదా. ఇలా వస్తుంది, మొత్తం జంగిల్ థీమ్లో ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. 6500 పడుతుంది. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అనమాట.
అప్లిక్ వర్క్లో ఇప్పుడు ఇంతకుముందు మనం డిజిటల్ దుపట్టాస్ అమ్మాంగా, ఇప్పుడు ఇట్లా ప్లెయిన్ దుపట్టాస్ అనమాట. ఓన్లీ హ్యాండ్లూమ్
ఇది dress material.
top and dupatta.
టాప్ యాప్లిక్ వర్క్ వచ్చింది, పిచ్వాయి డిజైన్లో వర్క్ యాప్లిక్ వచ్చింది.
జనరల్గా మంగళగిరి అంటే మంగళగిరి హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కామన్ అయిపోయినాయి. కామన్ కాదు, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమేనండి. హ్యాండ్లూమ్ని మార్చడానికి, వాటి పుట్టుకని మనం కదిలించడానికి ఏముండదు. ఇట్లా పెయింట్స్ వేసి thread qualities, count qualities, border qualities, బార్డర్లో డిజైనింగ్, వాటిలో ఉన్న మార్పులు, ఇదిగో ఇలా మన ప్రింట్స్ ఫ్లవర్స్ వేసుకోవటం, ఇలాంటి మాడిఫికేషన్స్ చేసి హ్యాండ్లూమ్ని మనం అడిగే కొద్దీ ఏంటంటే ఇంకా అది కూడా దాని విశిష్టత కోల్పోయే పరిస్థితి వస్తుంది. సో మనం హ్యాండ్లూమ్ గౌరవించి ఇట్లా ఏమైనా వేరియేషన్స్ వచ్చినప్పుడు, ఇప్పుడు ఒకసారి ఒక బార్డర్లో తీసుకుంటారు, ఇంకొకసారి ఇంకో బార్డరు, అట్లా ఎంకరేజ్ చేస్తే కాస్త హ్యాండ్లూమ్ వ్యవస్థ కూడా నిలబడుతుంది. ఇట్లా కలనేతలు
ఇవన్నీ మనం ఈజీగా చూపిస్తున్నాం కానీ తయారు
చేయడానికి వాళ్ళు పడే కష్టం మామూలు కష్టం కాదు. పనిచేసే రంగు వేసే వాళ్ళ దగ్గర అద్దకం దగ్గరికి వెళ్ళారు కదా మీరు, ఎంత వేడి వస్తుంటది, ఆ పొగ, ఆ కెమికల్ రంగు కలుపుతుంటే
అవును, చేతుల్లో ఫింగర్స్ లో కూడా వెళ్ళిపోయి వాళ్ళు అలా తింటుంటే కడుపులోకి వెళ్ళి చాలా మందికి క్యాన్సర్ కూడా వచ్చిందంట. అండ్ ఇట్లా మీకు ఏదైనా పార్టీకి లేకపోతే
ఎంతైనా సరే మళ్ళీ వాళ్ళు వేరే పని చేయరు, అదే పని వాళ్ళకి ఇష్టం అనమాట.
మళ్ళీ
అది
రాగానే ఇక్కడ ఒక డ్రెస్ మెటీరియల్ చూసానండి, ఇది ప్యూర్ కాటన్. అసలు ఎంత బాగుందో ఈ కాటన్ పిచ్చి మనకు అసలు వదలదు కదా అక్క ఎప్పుడు. 895 అండి, ప్యూర్ బాతిక్ ప్రింట్, బాందిని అక్క దీన్ని ఏమంటారు?
Bandhani design, batik print.
ఇది బాటమ్ ప్యూర్ కాటన్ అనమాట. అసలు దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి, చాలా తిక్కుగా ఉంది మెటీరియల్ అయితే. దుపట్టా ఇలా వస్తుంది. ఇది మనకి 895. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి. అండ్ ఒక్కసారి మీకు ఇటు సైడ్ తిప్పి చూపిస్తాను. మొత్తం అన్ని డ్రెస్ మెటీరియల్స్, కిందనేమో మ్యాచింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్స్. అప్పుడప్పుడు నేను రెగ్యులర్గా వచ్చి నేను కుర్తీస్, టాప్స్ కుట్టించుకుంటూ ఉంటాను కదా, సో ఇక్కడ మంగళగిరిలో తీసుకుంటాను అనమాట. మీరు ఫస్ట్ ఒకసారి వీడియో కాల్ చేస్తే కింద ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ కూడా అన్నీ మీకు చూపిస్తారు. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ కలుద్దాం. మంగళగిరి సఖీల్.